ఉమ్.
పవన్ కళ్యాణ్ తొలి రోజు రివ్యూలో పాల్గొన్న ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ నాతో మాట్లాడుతూ, నేను ఇన్ని సమీక్షలు చూశాను, సినిమా హీరో ఏముందిలే ఏదో పై పైన ఆర్భాటం చేస్తాను అనుకున్నాను, కానీ ఇంత డెప్త్గా రివ్యూ చేస్తున్నాడు, డెప్త్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఇంత డెప్త్ ఉన్న లీడర్ని చూడలేదని చెప్పేసి మాట్లాడారు నాతో.
ఉమ్. వాస్తవమే. మీకు గ్రూప్ వన్ అనుకున్నారు, నా ఐఏఎస్లో ఒక పది మంది ఆయనతో మాట్లాడారు. దాంట్లో ఇద్దరు నాకు వెల్విషర్స్, వాళ్ళు చెప్తున్నారు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, మేము ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసాం కానీ అంత సమగ్ర నాలెడ్జ్తో ఆయన ఉన్నాడు, తీసుకున్న శాఖలకి ఇవన్నీ తీసుకొస్తున్నాడు.
అవును, అవును, చాలా బుక్స్ చదువుతాడు రోజు.
చాలా బుక్స్ ఆయన బుక్స్ సమాజం ఆయన చాలామంది అనుకుంటారండి అతన్ని ఏముందలే ఈయన అనుకుంటారు. ఈ రోజు ఈనాడు ఈ అతనికి ఉన్న అవగాహన ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నులు సార్ కార్తీక్ గారు. ఎప్పుడైనా ఉభయ రాష్ట్రాలు కావచ్చు దేశంలో చూశారు మీరు.
అవును
రెండో రోజు రివ్యూ కాకినాడ కలెక్టర్ గారు ఏమన్నాడు, సాక్షాత్ ఆ కలెక్టర్ జిల్లా ఈస్ట్ గోదావరి కలెక్టర్, సార్ మీ దగ్గర పనిచేయటం నాకు అదృష్టంగా భావిస్తా అన్నాడు. రెండో రోజు పిఠాపురం అదే గొల్లప్రోలు పిఠాపురం పరిధిలోని ఉప్పాడ బీచ్కి వెళ్ళాడు.
అవును.
గోడ కట్టాలి, మైనింగ్ మెరైన్ అధికారులు పిలిపించాడు, అటవీ అధికారులు పిలిపించాడు.